రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల కేంద్రంలో గత పది రోజుల నుంచి నిర్వహించిన కేపీఎల్ సీజన్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆటలు ఫైనల్ మ్యాచ్ను నిర్వహించారు. ఈ యొక్క గేమ్లో గెలుపొందిన క్రికెట్ జట్టుకు మొదటి బహుమతి మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి ఇరవై ఐదు వేల రూపాయల మరియు మెమంటోను అందజేశారు. అదేవిధంగా రన్నర్ ఆఫ్గా నిలిచిన జట్టుకు రెండో బహుమతి సరికొండ పాండు రెండవ బహుమతిని పదిహేను వేల రూపాయలు టీంకు మెమంటో టీంకు మెమంటోను అందజేయడం జరిగింది. మరియు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి జట్టుకు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యువకులు అందరూ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొంటున్న యువకులకు గ్రామం నుండి పెద్దలు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఆటల ద్వారా దేహదారుఢ్యానికి ఎంతో తోడ్పడుతుందని మాజీ జెడ్పీటీసీ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ప్రశాంత్ కుమార్, పాముల కృష్ణ, గాంధీ కుమార్, జగదీష్, సూపర్ కృష్ణారెడ్డి, సరికొండ జగన్, అజీజ్, శ్రీనివాస్, ఉదయ్, రాజశేఖర్, ఆర్ శేఖర్, ప్రశాంత్, పాండుగౌడ్ మరియు గ్రామ యువకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.